మ్యామ్, ఇవన్నీ కూడా మనకు semi party wear or office wears, casual wear గా యూస్ చేయొచ్చు. ఇవన్నీ కూడా మెయిన్ ఈ వర్క్ తో హైలైట్ అవుతుంది. ఇలా ప్రింట్ తో దుపట్టా. ఇది కూడా ఆర్గన్జా దుపట్టాతో హైలైట్ అవుతుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్.
ఇది చాలా బాగుంది కదా?
ప్యాచ్ డిఫరెంట్ మేడం. పోయినసారి మేము మల్చిందిలో తెప్పించాము, ఈసారి సిల్క్ ఫ్యాబ్రిక్ లో తెప్పించాము ఇది. ఇందులో కలర్స్, ప్యాటర్న్స్ మారుతుంటాయి కింద దామన్ పార్ట్ లో.
ఇవన్నీ కూడా సెమీ పార్టీ వేర్ కి బాగుంటది and festive collection.
Festive collection also. And కలీ మోడల్ లో ప్యూర్ కాటన్ లో ఎంబ్రాయిడరీ వర్క్ తో సింపుల్ గా హైలైట్ అవుతుంది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి.
సో నెక్స్ట్ అవుట్ఫిట్ చాలా బాగుంది కదా తులసి గారు?
మెయిన్ ఇది మల్చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. ఇది మెయిన్ దామన్ పార్ట్ ఇలా మొత్తం ఏ లైన్ ఫినిషింగ్ తో ప్యాటర్న్ తో హైలైట్ అవుతుంది ఎంబ్రాయిడరీ వర్క్ తో. దాంట్లోనే ఇది ఇంకొక ప్యాటర్న్ ఇలా వస్తుంది అనమాట.
ఓకే, సో మంచి అగైన్ మళ్ళీ ఆరెంజ్.
ఆరెంజ్ షేడ్ లో సింపుల్ గా. ఇవన్నీ కూడా మనకు ప్యూర్ కాటన్ లో డైలీ యూజ్ కి ఇవన్నీ కూడా. మెయిన్ గా ఒక మిర్రర్ తో సింపుల్ ప్యాచ్ వర్క్స్ తో హైలైట్ అవుతుంది.
అండ్ ఇందులో కలర్
ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి. ఇందులో three colours and brown shade లో ఇది ఒకటి. ఇవన్నీ కూడా సింపుల్ గా కంఫర్ట్ వైజ్ అయితే చాలా బాగుంటాయి. అండ్ ఇది కలి మోడల్. కలి మోడల్ ఫ్లేర్ వస్తుంది, ఫుల్ ఫ్లేర్. ఫుల్ దుపట్టా కూడా మొత్తం లేస్ వర్క్ తో హైలైట్ అవుతుంది.
సో దుపట్టా కూడా హెవీగా
క్రష్ ఫ్యాబ్రిక్ మనం ఇది. క్రష్ ఫ్యాబ్రిక్ లోనే హెవీ క్వాలిటీ, సింపుల్ గా కలర్ డీసెంట్ గా ఉంటది ఇది.
చూసారు కదండి, అన్ని కూడా బ్యూటిఫుల్ కలెక్షన్. ఉమెనీకి వచ్చిన ప్రతిసారి కూడా కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ చూస్తూ ఉంటాను. ప్రతిదీ కూడా తులసి గారు అయితే దగ్గర ఉండి సెలెక్టివ్ పీసెస్ తీసుకొస్తారండి మన అందరి కోసం కూడా. ఎప్పుడు కూడా అనంతపూర్ నుంచి సిటీస్కి వెళ్ళి షాపింగ్ చేసే వాళ్ళు, కొత్త కొత్త పేజెస్ లో మంచి మంచి డ్రెస్సెస్ కోసం వెతికే వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు ఉమేనియాకి వస్తున్నారండి. ఎందుకు అంటే వీళ్ళ సెలెక్షన్ అలా ఉంటది అనమాట. మీరు చూసినవన్నీ కూడా 15+ నుంచి అయితే వస్తాయన్నమాట. కాస్ట్ వచ్చేటప్పటికి ఎం నుంచి 2X వరకు సైజెస్ ఉన్నాయండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్ గా రావాలన్నట్లయితే ఉమేనియా అండి, అనంతపురంలో సప్తగిరి సర్కిల్ మేటా పెట్రోల్ బంక్ పక్కన ప్రిజ్మా పైన అయితే వస్తుందండి. So thank you so much అండి. అండ్ సండే కూడా వీళ్ళు అవైలబిలిటీలో ఉంటారు. బెస్ట్ కలెక్షన్ డైలీ వేర్లో కానీ పార్టీ వేర్ ఏది కావాలన్నా మీరు హ్యాపీగా వచ్చేయచ్చు.